పదేళ్లలో నేనే పిసిసి చీఫ్, మనసులో మాట చెప్పిన జగ్గారెడ్డి అధిష్టానానికి కట్టుబడి ఉంటా, అటెండర్ పోస్ట్ ఇచ్చినా చేస్తా. మరి అక్కడ సెక్రటరియట్ ఉన్నాయట అటెండర్ పోస్టులు, పోతావా జగ్గారెడ్డి గారు? సెక్రటరియట్లను లేకపోతే ఇక్కడ ప్రజాభవన్లను లేకపోతే అనేక కలెక్టర్ ఆఫీసులలో ఉన్నాయట ఈ అటెండర్ పోస్టులు, పోరాదు. ఇప్పుడేమో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, మళ్ళొచ్చే ఐదు సంవత్సరాలకేమో ఇంకో రెడ్డి, మళ్ళొచ్చే పది సంవత్సరాలకు ఈ రెడ్డి. ఈ రెడ్డిల కిందనే ఇక ఎస్సీ బీసీలు జై అంటే జై అనుకుంటా వాడు మూడు రంగుల జెండా అనగానే వీళ్ళు మూర్చపోయి మాయలో పడి వీళ్ళు ఉరుకుతారు. ఇక పది సంవత్సరాల తర్వాత ఈయన ముఖ్యమంత్రి అవుతాడు. ఏంటంటే ఇప్పుడు పొగ పెడతాండు, ఏం లేదు రేవంత్ రెడ్డికి పొగ పెడతాండు. ఏ నీ అంతటోని నేను, నేను కూడా నీ అంతటోని, నన్ను తక్కువ ఎత్తివి, నన్ను చూసి చూడనట్టు ఎత్తివి, ఇట్లా సురుకులు పెడతా. ఏమంటా, నేనే ముఖ్యమంత్రిని అంటూనే అధిష్టానం అధిష్టానానికి లోబడి ఉంటా, నా మనసులో మాట చెప్పినా. ఇట్లుంటది రెడ్డిల కథ. వీళ్ళు వీళ్ళు గుద్దుకున్నట్టే గుద్దుకుంటారు కానీ గుద్దుకోరు. ఇక వీళ్ళకు వీళ్ళు గుద్దుకున్నట్టు చేసే వరకు వీళ్ళు ఎన్నుకుంటారు చూడు మన బహుజన ప్రజలు, వీళ్ళు గుద్దుకుంటారు, వీళ్ళు ఎగేస్తారు, వీళ్ళు పోయి కొట్టుకుంటారు. మళ్ళా తీరా వచ్చే వరకు సీట్ల దగ్గరే ఏమంది వాడు పంచుకోర్రా అని చెప్తారు అన్నట్టు. మొత్తానికి జగ్గారెడ్డి పొగ పెడతాడు తన తనకు మంత్రి పదవి కోసమో లేకపోతే తనకి ఇంకేమన్నా పదవి, ముఖ్యమంత్రి అయ్యేంత స్టే స్థాయి అయితే కాదు, అంత నాలెడ్జ్ కూడా కాదు, ఆ అవతారం కూడా కాదు, ఆ మాటలు కూడా కాదు. జగ్గారెడ్డి కథ ఏందో మనకు తెలియదా? తెలంగాణ ఉద్యమంలో ఎట్లా మాట్లాడినా తెలియదా? తెలంగాణ ఉద్యమంలో భూచం లెక్క గడ్డం పెంచుకొని, ఇంత పెద్ద గడ్డం పెంచుకొని సంపుత కొడుకులారా ఎవరన్నా తెలంగాణ ఉద్యమం అంటే అన్న జగ్గారెడ్డి ఆట ముఖ్యమంత్రి అవుతారు తెలంగాణ. మరి తెలంగాణ ద్రోహిని గెలిచినప్పుడు ఈ తెలంగాణ ద్రోహిని కూడా గెలిపిస్తారా ఏంది? కాబట్టి.